హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే, రోజు పనిచేసేటోళ్ళకు ఏదో ఒక పని చేయకపోతే ఉప్పసపోదు. ఇలా ఆదివారం, మిగతా సోమవారం నుంచి వెళ్ళి శనివారం వరకు మనకు స్కూల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. పొద్దున 6 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళీ ఉదయం 9 గంటల వరకు క్లోజ్ అయిపోతుంది. ఇక 9 గంటల నుంచి వెళ్ళి మళ్ళా 2:30 వరకు బయట అక్కడ ఇక్కడ రియల్ ఎస్టేట్ చూసుకోవడము, ఇంకేడన్నా ప్లాట్లు అమ్మినా, ప్లాట్లు కొన్నా, లేకపోతే ఎవరికైనా ఇల్లు కావాలన్నా చూపించడం, ఇంకా ఏదన్నా వేరే విషయాలు ఏదన్నా ఉంటే వాటి గురించి చూసుకోవడము, ఇంకా ఏం పని పాట లేకపోతే వీడియోలు చేయడము. ఇది రోజున షెడ్యూల్. ఇక మళ్ళా 3 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళా సాయంత్రం 6 గంటలకు మన డ్యూటీ అయిపోతుంది. ఇక 6 గంటలకు డ్యూటీ అయిపోయినాక ఇక పని అయిపోయింది కదా, ఖాళీ ఉంటే అయిపోతుంది కదా అని అనుకోదు. మళ్ళీ ఏదో ఒక పని చేయాలి. ఇక 6 గంటలకు అయిపోయినాక బండి ఇంటికాడ పెట్టేసి ఇక ఏమన్నా ఉంటే తుడుచుకొని మంచిగా స్నానం చేసి 7 అవుతుంది. 7 గంటలకు ఇక కూర్చుంటే టీవీ కాడ చూద్దామంటే టీవీలో ఏ విషయం సరైనది రాదు. పోనీ సినిమాలు చూద్దామంటే వేసిన సినిమాలే ఎత్తాడు. ఇక మనం చూసే సినిమాలు ఏంటంటే old is gold, black and white సినిమాలు. అది కూడా ఈటీవీలో వస్తుంది, లేదంటే జెమినీలో వస్తుంది. ఈటీవీలోనే ఎక్కువ వస్తుంది. ఇక ఈటీవీలో ఏదన్నా మనకు నచ్చిన సినిమా వచ్చిందనుకో గది చూస్తాం. ఇక లేదంటే ఇక న్యూస్ ఛానళ్ళలో ఏదైనా ఇంట్రెస్ట్ టాపిక్ మీద చర్చలు జరిగితే గది చూడాలి. ఇక అప్పటికి కూడా ఏవి లేదనుకో టైంపాస్ కాదు. ఇక మళ్ళీ ఫోన్ మీద పడాలి. ఫోన్ చూసుకుంటా ఎంతసేపు చూస్తాం ఫోను? ఏదైనా వీడియో ఉంటే ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం, రీల్స్ చేయడం, ఇవి చేస్తాం. ఇక అవి కూడా ఆ రోజు మనకు రోజుకు 2 రీళ్ళు, ఒక వీడియో అప్లోడ్ చేయడం మనం పెట్టుకున్న లక్ష్యం. అదే ఆల్రెడీ అయిపోతుంది. ఇంకా ఏం పని ఉంటుంది? ఇంకేం పని లేదు. ఇక అటు ఇటు తిరగాలి, ఎక్కడ ఏం పని దోయేది, ఇంకేదైనా పని ఉంటే బాగుండు, ఖాళీగా ఉన్నాం కదా అనే గిల్టీ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇంకా ఏదో చేయాలి, ఇంకేదో చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఏం చేస్తాం ఇక లాస్ట్కు అటు ఇటు తిరిగి ఇక మా బంటిగాడు ఉన్నాడు, ఒక కుక్క పిల్ల ఉన్నది మాకు. ఆ కుక్క పిల్లతో కాసేపు అటు ఇటు ఆడుకుంటా, లేదంటే దాన్ని పట్టుకొని అట్లా వాకింగ్ తిరిగేసి వస్తా. వచ్చిన తర్వాత ఇక ఇంకేం పని ఉంటుంది? ఇంకేం పని లేదు. 7, 8, 8, 8:30 అవుతుంది, ఇది అవుతూ ఉంటుంది. ఇంకా 8 కాగానే మనం చేయాల్సిన పని ఏందిగా? ఇక ఇంకేం పని ఉంటుంది? తినాలి. ఇంకా అన్నం అయిందా, కూర అయిందా అని చెప్తాం, చెప్పి తినేస్తాం. ఇక తిని ఇంకేం చేసేది ఉన్నది పని? ఇక పడుకున్నాడే. గట్లా రోజువారీ పని ఉంటుంది. ఇక ఇవాళ ఆదివారం వచ్చింది. ఇక ఆదివారం కూడా పొద్దుగా లేచినాయి, పొద్దుగా దాకా వందామా అంటే అది కాదు, మళ్ళీ ఏ టైంకి లేవాలో ఆ టైంకి లేస్తాం. ఇక లేచినాయి, అట్లా ముఖం కడిగినాయి, గట్లా వచ్చినాయి, వచ్చి ఒక పళ్ళపులు వేసుకుని, ఇక ఆదివారం కదా రోజు బ్రష్ చేసుకుంటాం ఎమర్జెన్సీలో, ఇక ఆదివారం కదా అని ఇట్లా వచ్చి ఒక యాప చెట్టుకు వేప పుల్ల కొనుక్కున్నా, కసపిసి మంచిగా నవిలినే, మంచిగా పళ్ళు తోమినాయి. ఇక లేచి మళ్ళీ పోయి ఇంటికి పోయి అట్లా కుక్కలిచ్చి నోరు ఉంచినాయి, కాసేపు ముఖం కడిగినాయి, ఇదంతా ఛాయ్ పుట్టితే ఛాయ్ తాగినాయి. ఇక ఆనించాలి ఖాళీ ఉన్నా అని ఈడ ఇల్లు కడుతున్నా కొత్తది. ఆ ఇల్లు కడుతున్నా, ఆడికి వచ్చినాయి. ఆడికి వస్తే ఇంటి ముందటంతా చెట్లు పెరిగినాయి. ఇక వాన పడుతుంది, ఎంత వీకినా పెరుగుతూనే ఉన్నాయి చెట్లు. ఇక చెట్లన్నీ వీకి సాఫ్ చేసినాయి. ఇక చెట్లన్నీ వీకి సాఫ్ చేసినాయి. ఇంట్లో సెల్ఫ్లు పెడతారు. ఆ సెల్ఫ్లు పెడతా అంటే సెల్ఫ్లకు నీళ్ళు పోసినాయి. కొత్తగా సెల్ఫ్లు పెడతాను.
ఇలా కూడా సెల్ఫ్లు, ఇక బెడ్రూమ్ అంటున్నా, కిచెను, అదేమో బెడ్రూమ్ సెల్ఫ్లు, ఇదేమో హాల్ సెల్ఫ్లు. ఇక మా బండిగాడు వచ్చిండు, ఆయన బండి పెట్టినట్టున్నాడు, ఉరికొచ్చిండు, ఉరికొచ్చిండు దొంగ నా కొడుకు. ఇక చూడు వచ్చిండు ఇట్లా. ఇక ఇప్పుడైతే ఇక పొద్దుగాల పని అయిపోయింది. ఇక మొత్తం చెట్లు పీకినాయి, నీళ్ళు కొట్టినాయి, ఇక ఇంటి మొఖాన పోతాం. మళ్ళీ ఇంటి మొఖాన పోయినాక మళ్ళీ ఏం పని ఉంటుంది? ఇక ఇంత తింటాం ఎంతో కొంత, ఇక తిని మళ్ళీ టైం పాస్ కాదు. ఈ ఆదివారం ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక, అంటే రోజు పని చేసేటోళ్ళకు ఏదో ఎట్లా కూడా టైం పాస్ కాదు అనేది నాకు అనుభవంలో నుంచి వస్తున్న విషయం. రోజు పని చేస్తాం కదా, రోజు పని చేసినప్పుడు ఏదో ఒక పని చేయాలి. ఖాళీగా కూర్చోవడము, ఖాళీగా ఉండడం అనేది కుదరని విషయం అన్నమాట. ఇక ఇప్పుడు కూడా ఇక ఇదే పని, ఇక ఇది అయిపోయింది. ఇక పోయి నిమ్మలంగా స్నానం చేసి, ఇక మరి ఇక సండే స్పెషల్ దోశ, ఇడ్లీ, పూరి ఏదో ఒకటి చేస్తుంది. ఇక అది లాగించాగానే మళ్ళీ ఖాళీగానే ఉంటాం. మళ్ళీ ఏదన్నా పని చేయాలి. ఏం పని ఉంటుంది? ఎవరన్నా ప్లాట్ చూపించుడా, లేకపోతే ఎవరన్నా తీసుకునుడా, గవి ఉంటాయి. ఇక గవి కూడా ఎక్కువ ఈ మధ్యలో గిరాకులు కూడా ఏం లేవు, రియల్ ఎస్టేట్ కూడా సరిగ్గా నడస్తలేదు. ఇక అది అయిపోయినాక ఇంకేముంటుంది? ఇక కథం, ఇంత తినాలి, అటు ఇటు ఇటు అటు తిరగాలి, కాసేపు నిద్రపోవాలి, మళ్ళీ ఏదన్నా ఒక వీడియో చేయాలి. ఇక వీడియో చేసి సప్పుడేక మళ్ళీ సాయంత్రం అయితేనే ఉంటుంది. గట్లా కొంతమంది ఖాళీగా ఉంటారు, రోజు ఇంటికానే ఉంటారు, తింటారు, పంటారు, కూర్చుంటారు. మరి వాళ్ళకి ఎట్లా టైం పాస్ అవుతుందో నాకు తెలియదు. మనకు మాత్రం ఏదన్నా పని చేయకపోతే అస్సలు తిన్న తిండి చేయికి పట్టదు. ఖాళీగా ఉంటే మనకు మనసు ఒప్పదు. ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక పని. ఇక ఏ పని లేకపోతే ఏం చేస్తా? ఫోన్ పట్టుకుంటా, రీల్స్ చేస్తా, వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. ఏదన్నా మంచి ప్రోగ్రాము ఉంటే, మనకు నచ్చిన ప్రోగ్రామ్ ఉంటే చూస్తూ ఉంటా. ఇక మా ఇంట్లో ఏమంటారు, ఏ పని లేదు కదా, ఇక టీవీ ఫోన్ పట్టుకొని చూస్తా. ఫోన్ ఉట్టిగా పట్టుకోను, ఖాళీగా పట్టుకోను. మనకి ఏదైనా పనికొచ్చే పని అయితేనే ఫోన్ పట్టుకుంటా. అది కూడా ఫోన్ పట్టుకొని ఉట్టిగా ఖాళీగా కూర్చొని ఏదో రీల్స్ చూడడం కాదు. మనం రీల్స్ చేస్తాము, మనం మంచి మంచి వీడియోలు చేస్తాము. ఆ వీడియోలను చూసుకుంటా మనం మోటివేషన్ అవుతాము, మనకు కొంతమందికి మోటివేషన్ చేసే మాటలు మనం చెప్తాం. ఇక గది ముచ్చట. ఇక ఖాళీగా ఉండేటోళ్ళకు, ఉట్టిగా తిరిగేటోళ్ళకి ఎట్లుంటారో ఏమో నాకు అర్థం కాదు. ఇక రోజు పని చేసేటోళ్ళకి మాత్రం ఉప్పసపోదు, ఏదో ఒక పని చేయాలి, 24 గంటలు పని చేస్తూనే ఉండాలి అని అనిపిస్తుంది. కానీ చేయలేం. ఏం చేస్తాం? ఉన్నప్పుడు, మన సమయం ఉన్నప్పుడు మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మనకున్న పనిని మనం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడం వలన మనకు పెండింగ్ అనేది ఉండదు, భవిష్యత్తులో పెండింగ్ అనేది ఉండదు. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఇవాళ పని రేపు చేస్తా, రేపు పని ఎల్లుండి చేస్తా అనుకోవద్దు. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ పోతే మనకు పనులు ఉండవు, టెన్షన్ ఉండదు, హాయిగా ఉంటుంది, ఎప్పటికప్పటికి పీస్ఫుల్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇయాటి ముచ్చట. హ్యాపీ మార్నింగ్ అందరికీ.